పాన్ కార్డును ఆధునీకరించేందుకు కేంద్రం నిర్ణయించింది. ఇందులో భాగంగా పాన్ 2.0 ప్రాజెక్టుకు ఇటీవల కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. క్యూఆర్ కోడ్ ఫీచర్తో కొత్త కార్డులను అందుబాటులోకి తీసుకొస్తోంది. కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న కొత్త పాన్ కార్డుపై ప్రజల్లో నెలకొన్న ఎన్నో సందేహాలకు ఆదాయపు పన్ను శాఖ సమాధానాలిచ్చింది. మరిన్ని వివరాలు చూద్దాం.
రాబోయే రోజుల్లో పన్ను చెల్లింపుదారులకు క్యూఆర్ కోడ్తో కూడిన పాన్ కార్డులు అందుబాటులోకి రానున్నాయి. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో పాన్ 2.0 ప్రాజెక్టుకు ఆమోదం లభించింది. ఇందుకోసం 1435 కోట్ల రూపాయలు వెచ్చించనుంది. పన్ను చెల్లింపుదారులకు మెరుగైన సేవలు అందించడమే పాన్ 2.0 ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం. పాన్ 2.0 ప్రాజెక్టు అనేది పన్ను చెల్లింపుదారుల రిజిస్ట్రేషన్ సేవల ప్రక్రియలో కొత్త మార్పును తీసుకురావడానికి ఆదాయ పన్ను విభాగం చేపట్టిన ఈ గవర్నెన్స్ ప్రాజెక్టు. సాంకేతికతను ఉపయోగించుకుని పాన్ సేవల్లో నాణ్యతను మెరుగుపరచడం దీని లక్ష్యం. ప్రస్తుతం పాన్ సంబంధిత సేవలు 3 వేర్వేరు పోర్టళ్లలో పాన్, టాన్ సేవలు లభిస్తాయి. ఇప్పుడు ఇవన్నీ ఒకే పోర్టల్లో ఏకీకృతం అవుతాయి. పాన్, టాన్ కేటాయింపు, నవీకరణ, సవరణ, ఆన్లైన్ పాన్ ధృవీకరణ, అసెస్మెంట్ అధికారికి సంబంధించిన సమాచారం, ఆధార్ పాన్ లింక్ చేయటం, ఈ పాన్ కోసం అభ్యర్థన, పాన్ కార్డ్ రీప్రింట్ వంటి సేవలు కొత్త పోర్టల్లో అందుబాటులో ఉంటాయి. ఈ ప్రక్రియ మొత్తం కాగితరహితంగా మారుతుంది. అయితే పాన్ 2.0పై చాలా మందిలో నెలకొన్న ప్రధాన ప్రశ్న, ఇప్పటికే ఉన్నవారు కొత్త కార్డు తీసుకోవాలా, అవసరం లేదా? దీనిపై IT శాఖ స్పష్టతనిచ్చింది. పాన్ హోల్డర్ ఏదైతే అప్డేట్ లేదా దిద్దుబాటు కోరుకుంటే తప్ప పాన్ కార్డు మార్చాల్సిన అవసరం లేదు. ఇప్పటికే ఉన్న చెల్లుబాటు అయ్యే పాన్ కార్డులు పాన్ 2.0 ప్రాజెక్టు ప్రకారం చెల్లుబాటు అవుతాయి. కొత్త ప్రాజెక్టుతో పాన్ కేటాయింపు, నవీకరణ, దిద్దుబాటు పూర్తిగా ఉచితంగా మారతాయి. ఈ పాన్ మీ రిజిస్టర్డ్ ఈమెయిల్ అడ్రస్కు వస్తుంది. భౌతిక పాన్ కార్డు కోసం 50 రూపాయలు చెల్లించాలి. ఇప్పటికే పాన్ కార్డు ఉన్న వ్యక్తులు పాన్ 2.0 ప్రాజెక్టు కింద కొత్త పాన్ కోసం దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు. పాన్ నెంబర్ మార్చుకోవాల్సిన అవసరం లేదు. పాన్ హోల్డర్లు తమ ప్రస్తుత పాన్లో ఈమెయిల్, మొబైల్ నంబర్, చిరునామా, పేరు, పుట్టిన తేదీలలో మార్పులు ఉంటే అప్డేట్ చేయవచ్చు. దీనికి ఎటువంటి ఛార్జీ చెల్లించాల్సిన అవసరం లేదు. పాన్ 2.0 ప్రాజెక్టు అమల్లోకి వచ్చే వరకు ఆన్లైన్లో ఆధార్ ఆధారితంగా ఈమెయిల్, మొబైల్, చిరునామాలో మార్పులు చేసుకోవచ్చు. పాన్ వివరాలతో ఇతర నవీకరణ లేదా దిద్దుబాటు ఉంటే కార్డు హోల్డర్లు భౌతిక కేంద్రాలను సందర్శించడం ద్వారా లేదా డబ్బు చెల్లించి ఆన్లైన్లో దరఖాస్తు చేయడం ద్వారా మార్పులు చేయవచ్చు. పాన్ హోల్డర్లు తమ ప్రస్తుత పాన్లో ఏదైనా అప్డేట్, కరెక్షన్ కోసం అభ్యర్థిస్తే తప్ప కొత్త పాన్ కార్డ్ డెలివరీ ఉండదు. తమ పాత చిరునామాను అప్డేట్ చేయాలనుకునే పాన్ హోల్డర్లు ఆధార్ ఆధారిత ఆన్లైన్ సౌకర్యాన్ని ఉపయోగించి ఉచితంగా చేయవచ్చు. కొత్త చిరునామా పాన్ డేటాలో అప్డేట్ అవుతుంది. క్యూఆర్ కోడ్ కొత్త ఫీచర్ కాదు. ఇది 2017-18 నుంచి పాన్ కార్డులకు అమలవుతుంది. పాన్ 2.0 ప్రాజెక్టులో ఈ క్యూఆర్ కోడ్ పాన్ డేటాబేస్లో తాజా డేటాను చూపుతుంది. క్యూఆర్ కోడ్ లేని పాత పాన్ కార్డులు ప్రస్తుత పాన్ 1.0 ఏకో సిస్టంలో, అలాగే పాన్ 2.0లోనూ క్యూఆర్ కోడ్తో కూడిన కొత్త కార్డు కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది.
క్యూఆర్ కోడ్ పాన్ వివరాలను ధృవీకరించడంలో సహాయపడుతుంది. క్యూఆర్ కోడ్ వివరాల ధృవీకరణ కోసం నిర్దిష్ట క్యూఆర్ రీడర్ అప్లికేషన్ ఇప్పుడు అందుబాటులో ఉంది. క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసినప్పుడు కార్డు హోల్డర్ పూర్తి వివరాలు అంటే ఫోటో, సంతకం, పేరు, తండ్రి పేరు, తల్లి పేరు, పుట్టిన తేదీ స్క్రీన్ మీద కనిపిస్తాయి. ఆదాయ పన్ను చట్టం 1961 నిబంధనల ప్రకారం ఏ వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ పాన్ కలిగి ఉండకూడదు. ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ పాన్లు కలిగి ఉన్నట్లయితే అతను దాన్ని తన ప్రాంతంలోని అసెస్సింగ్ అధికారి దృష్టికి తీసుకెళ్లి అదనపు పాన్ కార్డును రద్దు చేయాలి. పాన్ 2.0లో పాన్ కోసం వచ్చే నకిలీ అభ్యర్థనలను గుర్తించడానికి మెరుగైన వ్యవస్థలున్నాయి. నకిలీలను గుర్తించే కేంద్రీకృత వ్యవస్థలు ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ పాన్లను కలిగి ఉండే అవకాశాన్ని తగ్గిస్తాయి. Bureau report, Doordarshan news.